నార్మల్గా ఇలా జన్మజాతకం బట్టి కాకుండా చాలా మంది ఇది ఫేస్ చేసే ప్రాబ్లమే. ఉద్యోగం ప్రయత్నిస్తుంటుంటే రాకపోవడం, లేదంటే వచ్చాక కూడా కొన్ని కొన్నిసార్లు మనల్ని సందర్భానుసారంగా మధ్యలో డ్రాప్ అయిపోవడం, ఇట్లాంటివి జరుగుతుంటాయి. అలాంటప్పుడు మనం ఎవరిని కొలిస్తే మనకి మంచి ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి అంటారు?
ఈ ఉద్యోగ విషయాలకు వచ్చేస్తే ఏమవుతుందంటే అమ్మా, శుక్రుడు బలంగా ఉండాలి. శుక్రుడే ఈ జనాల మధ్య చక్కగా తిరిగి సఖ్యంగా ఉండటానికి కారకుడు శుక్రుడు. ఇదే శుక్రుడు భార్యాభర్తల మధ్య కూడా మంచిగా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం ఇప్పుడు ముఖ్యంగా ఉద్యోగాల గురించి కనుక చూసుకున్నట్లయితే ఈ శుక్రుడు బలంగా లేకపోతే ఒక ఉద్యోగాన్ని కొన్ని రోజులు చేసి మానేయడము, లేదా చేస్తూ ఉన్న ఉద్యోగంలో పై అధికారులు కానీ కింద వాళ్ళు కానీ సతాయించటము, సరిగ్గా చేయలేకపోవడము, మనస్సు దాని మీద లగ్నం చేయలేకపోవడము, ఆలస్యంగా ఉద్యోగాలు కలగడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. శుక్రుడిని సెట్ చేసుకుంటే అయిపోతుంది.
ఓకే ఓకే గురుగారు, మరో కాలర్ ఉన్నారు. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ఆదం షా అండి.
ఆకాంక్ష.
ఆదం షా.
ఓకే, మీ ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారండి?
మా అబ్బాయి గురించి అండి.
మీ అబ్బాయి పుట్టిన తేదీ టైం చెప్పండి.
నూరే మహమ్మద్.
ఏంటమ్మా, ఏంటండి?
నూరే మహమ్మద్.
నూరి మహమ్మద్.
2003.
2003.
2 నుంచి 2.5లో.
కాదండి, 2003 ఏ నెల ఏ తారీఖు? హలో, ఓకేనండి, మీరు టీవీ సౌండ్ పెట్టి ఎక్కువ